Low AMH అంటే decreased ovarian reserve, number of eggs తక్కువ ఉంటే ఏం చేయాలి, ఎట్లా తెలుసుకోవాలి, దేనివల్ల తక్కువ వస్తున్నాయి, దీని గురించి నేను మాట్లాడతాను. సో నెంబర్ ఆఫ్ ఎగ్స్ తక్కువ ఉంటే ఎగ్జాక్ట్లీ ఇవే స్పెసిఫిక్ రీజన్ అని మోస్ట్లీ ఏం కాదు. ఎందుకంటే ఇది నెంబర్ ఆఫ్ ఎగ్స్ అనేది ఇప్పుడు డిసైడ్ చేసేది కాదు. మీకు యూజువల్గా మీరు చిన్నప్పుడు మీ మదర్ కడుపులో ఉన్నప్పుడే అవన్నీ డిసైడ్ అయిపోయేది. అంటే మీకు 25 ఇయర్స్లో ఇన్ని ఎగ్స్ ఉంటుంది, 30 ఇయర్స్లో, 35 ఇయర్స్లో ఇన్ని ఎగ్స్ అనేది it's decided for your body. So అది మ్యాక్సిమం మనం ఏం చేయలేము. వాళ్ళకి కొన్నిసరి మీకు ఏదైనా అండాశయలో సర్జరీ అయితే, అంటే సిస్ట్, ఎండోమెట్రియోసిస్ అట్లా ఏదైనా ప్రాబ్లం ఉండి సర్జరీ అయితే మీకు నెంబర్ ఆఫ్ ఎగ్స్ తగ్గడానికి ఛాన్సెస్ ఉన్నాయి. ఎండోమెట్రియోసిస్ ప్రాబ్లం వల్ల కూడా మీకు నెంబర్ ఆఫ్ ఎగ్స్ తగ్గడానికి ఛాన్సెస్ ఉన్నాయి. ఇన్ కేస్ మీకు ఏదైనా క్యాన్సర్ ఉండి మీకు కీమోథెరపీ, రేడియోథెరపీ ఇదాన్ని తీసుకుంటే కూడా మీకు నెంబర్ ఆఫ్ ఎగ్స్ తగ్గడానికి ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ then కొన్ని ఆటో ఇమ్యూన్ డిసీజ్ వల్ల కూడా క్యాన్సర్, ఆటో ఇమ్యూన్ డిసీజ్ వల్ల కూడా మీకు నెంబర్ ఆఫ్ ఎగ్స్ తగ్గడానికి ఛాన్సెస్ ఉన్నాయి. సో ఇదే కొన్ని రీజన్స్ అనమాట. సరే, ఓకే, నెంబర్ ఆఫ్ ఎగ్స్ తగ్గిపోయినాయి ఎట్లా తెలుసుకోవచ్చు అంటే, యూజువల్గా మీకు డేట్ అనేది కరెక్ట్గా రావచ్చు, బట్ కొందరికే డేట్ అనేది కొంచెం తొందరగా వచ్చేస్తుంది. బ్లీడింగ్ అనేది కూడా తక్కువ రావచ్చు. You may not bleed, like ఎక్కువ రోజు బ్లీడ్ అవ్వదు, 1-2 డేసే బ్లీడ్ అవుతుంది. బ్లీడ్ అయితే కూడా చాలా తక్కువ అవుతుంది. అది మీరు బ్లడ్ టెస్ట్, సీరం AMH అనేది బ్లడ్ టెస్ట్ చేసుకోవాలి. ఆ బ్లడ్ టెస్ట్ చేసుకుంటే AMH value less than 1.2 ఉంటే తక్కువ ఉంది అని అర్థం అనమాట. సో మీకు మోర్ దెన్ 2 అనేది it's good. మీరు 1.2 to 2 కూడా it is like average అనమాట. బట్ 1.2 కన్నా కింద వస్తే మీ రిజర్వ్ అనేది తక్కువ ఉంది అని అర్థం అనమాట. అండ్ then మీరు స్కాన్ చేసుకోండి. స్కాన్ చేసుకుంటే నెంబర్ ఆఫ్ ఎగ్స్ ఎన్ని ఉన్నాయి అనేది మనకు ఒక అర్థమవుతుంది. దాన్ని బట్టి అండ్ then మీకి ఉన్న ప్రాబ్లమ్స్ అంటే పెళ్ళి ఎన్ని సంవత్సరం అయినాయి, what is your age, మీకు వేరే ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, మీ హస్బెండ్ సెమెన్ అనాలిసిస్ బాగున్నాయా, దాన్ని చూసుకొని మనం ఒక ప్లాన్ అనేది డిసైడ్ చేసుకోవాలి. అంటే డాక్టర్స్ మీకు చెప్తారు, అంటే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఉన్నాయి, ఇట్లా ముందు వెళ్తే బెటర్ అని చెప్తారు. సో దాని పరంగా మీరు ఖచ్చితంగా ముందు వెళ్ళాలి. ఏదర్ మనం న్యాచురల్ ట్రై చేసుకోవచ్చు, ఐయుఐ ట్రై చేసుకోవచ్చు, IVF కూడా ట్రై చేసుకోవచ్చు. అగైన్ the treatment అనేది it's different, each are different, even the success rate is different. And then based on your profile, me profile బట్టి, మీకు ఉన్న ప్రాబ్లమ్స్ బట్టి డాక్టర్స్ మీకు ఏది సజెస్టబుల్ అనేది చెప్తారు. దాని పరంగా మీరు ముందు వెళ్తే it's always good to go ahead and then it is always good అనమాట. ఎందుకంటే వాళ్ళు ఆ సజెషన్ ప్రకారం మీరు ముందు వెళ్తే you can have a baby as early as possible. Thank you.